ఇరవై నాలుగు పట్టాలు ఇస్తున్నాం. దీంట్లో ఒకటి రెండు మూడు వాళ్ళకి ఇంత ముందే కొన్ని పట్టాలు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అందజేయడం జరిగింది. మీరు నడకుదురు నుంచి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గురజనాపల్లి దారిలో నడకుదురు జంక్షన్కి ఒక్క కిలోమీటర్ దూరంలో ఉంది ఉంది. నిజానికి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు ఒక రకంగా చాలా అదృష్టవంతులు. మిగిలిన నియోజకవర్గాల్లో భూమి దొరక్క ఎక్కడో ఊరికి అవతల పది కిలోమీటర్ల అవతల కొన్న పరిస్థితులు ఉన్నాయి. కానీ మన నియోజకవర్గంలో ఇటు నేమం దగ్గర మొదలుపెట్టి నేమం, పండూరు, తిమ్మాపురం, ఇటువైపు అరట్లకట్ట, అక్కడి నుంచి మొదలు పెడితే జడ్భావరం, తర్వాత వచ్చి Karapa central layout, Karapa central లేఅవుట్లోనే ఐదు వేల ఐదు వందల పట్టాలు ఇచ్చాం. ఇప్పుడు గురజనాపల్లి దగ్గర నడకుదురికి ఒక కిలోమీటర్ దూరంలో హైవే పక్కన ఈ భూమి ఇస్తా ఉన్నాం. నూట డెబ్బై నాలుగు ఎకరాల్లో ఈ కాలనీ వస్తా ఉంది. అందుకే ఈ జగనన్న టౌన్షిప్ అనేదాన్ని ఒక అద్భుతమైన వచ్చే ఐదేళ్ల కాలంలో అద్భుతమైన జగనన్న మెగా టౌన్షిప్ ని తీర్చిదిద్దడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, ఇంతకుముందు కమిషనర్ గారు కానీ ఇతర పెద్దలందరూ చెప్పారు, కలెక్టర్ మేడం మీకు వివరించారు. ఈ ఒక్క కాకినాడ రూరల్లో పట్టాలు ఇవ్వడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం దాదాపు ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడతాం. ఈ కాలనీలో ఇంటింటికి కుళాయిలు ఇస్తున్నాం. ఈ కాలనీలో విద్యుత్ లైన్లు వేసాం, వీధి దీపాలు వేసాం, పైప్ లైన్లు వేస్తున్నాం, ఇంటర్నల్ రోడ్లు వేస్తున్నాం, అప్రోచ్ రోడ్లు వేస్తున్నాం, కల్వర్ట్లు వేస్తున్నాం, బ్రిడ్జీలు కట్టాం. ఎక్కడైనా సరే గత ప్రభుత్వం ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూసుకుంటే ఎవరైనా ఇల్లు ఇచ్చుంటారు. కానీ ఈ ఒక్క రాష్ట్రంలో ఒక్క మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఊళ్ళు కడతా ఉన్నారనే విషయం చెప్తున్నా. ఇల్లు కాదు ఊళ్ళు. ఈ రాష్ట్రంలో పదిహేడు వేల ఊళ్ళు తయారవుతున్నాయి జగనన్న కాలనీలు. వేలాది మంది పేదలకి, నిరుపేదలకి ఒక గొప్ప ఆసరా దక్కుతోంది. నాకంటూ ఒక సొంత ఇల్లు ఉందనేది, నాకంటూ ఒక సొంత స్థలం కాకినాడలో ఉందనంటే అది తరతరాలకి మీరు నిలబెట్టుకోగలిగిన ఆస్తిగా ఉంటే మీ పిల్లలకి మీరు ఇచ్చే వారసత్వంగా ఇచ్చే ఆస్తి అదే.
Please subscribe dot news.